కురువంశం పెద్ద అయిన భీష్ముడు వంశాన్ని నిలబెట్టడానికి ధృతరాష్ట్రుడికి గాంధారిని ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. గాంధార దేశపు రాజు సుబలుడి కూతురు గాంధారి. గాంధారికి 100 మంది కొడుకులు కలుగుతారని శివుడు వరం ఇచ్చినట్టు భీష్ముడు విన్నాడు. అందుకే ఈ సంబంధం మంచిదని భావించాడు. గాంధార దేశపు రాజు సుబలుడు మొదట కొంచెం సంశయించిన కురువంశం యొక్క గొప్పతనం వల్ల ఈ సంబంధానికి ఒప్పుకున్నాడు. తన భర్త ధృతరాష్ట్రుడు అంధుడని తెలిసినప్పుడు గాంధారి కూడా భర్తతో సమానంగా ఉండాలని, ప్రపంచాన్ని చూడకూడదని నిర్ణయించుకుంటుంది. అందుకే ఆమె తన కళ్ళకు జీవితాంతం గంతలు కట్టుకుంది. గాంధారి జాతకం ప్రకారం ఆమెకు మొదట వివాహం జరిగితే భర్త చనిపోతాడని తెలిసి ఆమె తండ్రి అయిన సుబాలుడు రహస్యంగా ఒక మేకతో పెళ్లి చేసి ఆ మేకను చంపుతాడు. ఈ విషయం ధృతరాష్ట్రుడికి తెలిసినప్పుడు కోపంతో అతను గాంధార తండ్రి సుబలుడిని మరియు శకునికి ఉన్న 100 సోదరులను బంధిస్తాడు. బంధించిన వారందరినీ చంపకుండా బదులుగా ధృతరాష్ట్రుడు వారికి ప్రతిరోజు ఒక్క మనిషికి సరిపోయేంత ఆహారం మాత్రమే పంపేవాడు. ఈ ఆహారం అందరికీ సరిపోక సుబాలుడు మరియు అతని కొడుకులు నెమ్మదిగా ఆకలితో చనిపోవడం మొదలు పెట్టారు. అప్పుడు సుబాలుడు మరియు మిగిలిన కొడుకులు తమందరి ఆహారాన్ని శకుడికి ఒక్కడికే ఇచ్చి అతన్ని బ్రతికించి కురువంశంపై పగ తీర్చుకోవాలని ప్రమాణం చేయించుకుంటారు. శకుని సోదరులు ఒక్కొక్కరిగా చనిపోయారు. తన కళ్ళ ముందే తన కుటుంబం మొత్తం చనిపోవడం చూసిన శకుని గుండె నిండా పగతో నిండిపోయింది. చనిపోయే ముందు శకుని తండ్రి తన ఎముకలతో పాచికలు చేయమని చెప్పాడు. ఈ పాచికలు ఎప్పుడు శకుని చెప్పినట్లే వింటాయని నమ్మకం. సుబాలుడు చనిపోయే ముందు ధృతరాష్ట్రుడికి తన కొడుకుల్లో చిన్నవాడైన శకుడిని విడుదల చేయమని కోరుకుంటాడు. ధృతరాష్ట్రుడు అతని కోరిక మేరకు శకుడిని విడుదల చేస్తాడు.